సింహరాశి వారు, ఈ రాశి వారికి అనుకున్న కార్యాలు అనుకున్న విధంగా సజావుగా సాగుతూ ఉంటాయి. బంధుమిత్రులందరితో కూడాను సమాగమము, కాస్త స్వల్పమైనటువంటి చికాకులు ఉన్నప్పటికి కూడా ఉదయం 10 గంటల లోపే ఆ చికాకులన్నీ కూడా తొలగిపోయి మానసికమైనటువంటి ఉల్లాసం అనేటువంటిది వృద్ధి చెందుతూ ఉంటుంది. వ్యాపారస్తులకు ముఖ్యంగా ప్రధానంగా వస్త్ర వ్యాపారం, కిరాణా సరుకులు మొదలైనటువంటి వ్యాపారస్తులకు మాత్రం చాలా మధ్యాహ్న సమయం తర్వాత నుండి అధికంగా కార్య సాఫల్యత, ఆనుకూల్యత ఎక్కువగా అవడం వల్ల వారిలో నూతనమైనటువంటి ఉత్తేజం అనేటువంటిది అభివృద్ధి చెంది వారు మనోల్లాసంతో పనులు అనేటువంటివి అన్నీ కూడా పరిపూర్తి చేస్తూ ఉంటారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.